కర్నూలు జిల్లాలోని యాభైవ వార్డులో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి టీజీ భరత్ పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు. గత ప్రభుత్వంలో అర్హత ఉన్న వారికి పెన్షన్లు తొలగించారని, వీటిపై సమీక్షించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని మంత్రి తెలిపారు. అలాగే దివ్యాంగుల పెన్షన్లను తొలగించలేదని, రీవెరిఫికేషన్ చేసి అర్హులకు పెన్షన్ అందజేస్తామని మంత్రి టీజీ భరత్ చెప్పారు.
రండి అమ్మా, రండి పెద్ద ఆయన.
బాగున్నారా తాత? మీరు వెనక్కి జరగండి అబ్బా. చేస్తున్నామమ్మా, రెక్టిఫై చేస్తున్నాం.
సార్ కొంచెం కొంచెం వెనక్కి మేడం సైడ్ జర కొంచెం. మేడం కొద్దిగా సైడ్ ఉండండి.
అమ్మ సైడ్ అమ్మా, అమ్మ సైడ్ జరగమ్మా.
మేడం సైడ్ అట్లా అట్లా ఉండండి సార్.
సైన్ చేసావు కదా.
ఫస్ట్కి మనం పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ జరుగుతూ ఉంది, మీ అందరికీ తెలుసు. ఎమ్మెల్యేస్ నుంచి మినిస్టర్ స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళు ఈ గొప్ప కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు పాల్గొంటుంటారు స్టేట్ వైడ్. ఎందుకంటే బిగ్గెస్ట్ బడ్జెట్ ఏదైనా ఉంది మన గవర్నమెంట్ పైన అంటే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్. ప్రతి ఒక్కరి దగ్గర పోయి మ్యాక్సిమం అంటే లైక్ మా lowest level cadre booth incharge level నుంచి టాప్ లెవెల్ వార్డ్ ఇన్ఛార్జ్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరి దగ్గర పోయి వాళ్ళకి ఇచ్చి, ఎందుకంటే ఇది ఒక మోటివేషన్, వాళ్ళు వాళ్ళ సమస్యలు తె- చెప్పేదానికి అవ- అవకాశం ఉంటుంది. అట్ the same time వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే ఇంకా బలం ఇస్తుంది, ఇంకా పని బాగా చేయాలా, ప్రజలకు ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ సాల్వ్ చేసే దాంట్లో మాకు కూడా ఒక తర మోటివేషన్ అన్నమాట. ఎందుకంటే ఎక్కడా లేదు ఇండియాలో ఇంత పెద్ద ఎత్తున బడ్జెట్ కానీ, ఈవెన్ ఇన్కమ్ ఉండే స్టేట్స్ కూడా పెన్షన్ మహా అంటే సిక్స్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ కూడా ఉంటుంది.